హలో ఫ్యామిలీ మెంబర్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel happy mother. And పిల్లలకి అన్నం తినిపిద్దామని చెప్పేసి నేను వెజిటేబుల్ రైస్ చేశానండి వీళ్ళ కోసం అని. వీళ్ళు వెజిటేబుల్ రైస్ చెయ్యమని చెప్తేనే చేశాను, ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి. ఫుడ్ అయితే వేసుకొని వచ్చి 10 మినిట్స్ కన్నా ఎక్కువగా అయిపోతుంది. అన్నం వేసుకొచ్చిన అన్నం కూడా చల్లారిపోయింది. ముగ్గురిని పిలుస్తున్నా కూడా అసలు తినడానికైతే రానే రారండి. ఎంత ఇబ్బంది పెడుతున్నారో. హాన్వి తినవా? ఆమ్ తినవా? ఆకలిగా లేదా? తింటేనే గుడ్ గర్ల్ అంటారంట ఫ్రెండ్స్ నిన్ను. ఆ? ఆ? ఆమ్ తింటేనే హాన్వి వీరు గుడ్ గర్ల్ అంట. తిను, ఆమ్ తిను, ఆమ్ తిను, ఆమ్ తిను. బ్యాడ్ గర్ల్ అవుతుంది లేకపోతే హాన్వి వీరు. బంగారు తల్లి ఒక ముద్ద తినింది. కన్నమ్మ నువ్వు కూడా, నువ్వు కూడా కన్నమ్మ, నువ్వు కూడా ఒక్క ముద్ద తినేస్తే గుడ్ గర్ల్ అయిపోతావు. ప్లీజ్ నా కోసం తల్లి, బంగారు తల్లి, ప్లీజ్ అట్లా చెయ్యొద్దు. అగో night అన్నమే చాలా మంచిది ఆరోగ్యానికి తెలుసా. night కొంచెమైనా తిని పడుకోవాలి. అమ్మమ్మ నన్ను అప్పుడు అట్లనే అంటుండే, night అన్నమే ఆరోగ్యానికి మంచిది బెటా, రాత్రి తినకుండా ఖాళీ కడుపుతో పడుకోవద్దు అని చెప్తుండే అమ్మమ్మ తెలుసా. చూడు అన్నయ్య చెల్లెమ్మ తినేసిరు, నువ్వు ఒక్కదానివే. కొంచెం అన్నం తిని బజ్కోవడమే ఇంకా. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరైనా బెదిరిస్తే ఒక ముద్దైనా పెట్టుకుంటారు, కానీ పెద్ద పాప అట్లా కాదు. ఈ టైంలో బయటికి తీసుకెళ్ళాలా నిన్ను? ఈ టైంలో చూసారా అండి, ఈ టైంలో ఒకరిని నేషనల్
పోదామన్నావు కదా.
నేను ఎప్పుడన్నా నిన్న అన్నా వెళ్దామని చెప్పేసి, వాళ్ళ నాన్నకు వీలు కాలేదు కదమ్మా, రేపు వెళ్దాంలే సరేనా? ఇప్పుడు మరి క్లోజ్ చేసేస్తారు షాప్స్ అన్నీ కూడా. రేపు వెళ్దాం తల్లి, నా మాట విను, ఇది ఒక్క ముద్ద తిను, రేపు తీసుకెళ్తా అని చెప్పిన కదా.